ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. చాలామందికి చేతులు రఫ్గా ఉంటాయి. ఇట్లా అంటే కూడా ఏదో కాస్త గరుగ్గరుగ్గా అనిపిస్తుంది, పట్టుకుంటే కూడా రఫ్గా ఉన్నట్టు చేతులు కరచాలనం చేసినప్పుడు కూడా తెలుస్తూ ఉంటుంది. మగవారు అట్లా ఉన్నా కూడా పెద్ద పట్టించుకోరు, ఎందుకంటే అది కామన్. ఆడవారు కూడా, ఆడవారైతే పర్టికులర్గా చేతులు కానీ పాదాలు కానీ, ఎందుకంటే శరీరం అంతా అట్లా మృదువుగా ఉంటుంది. ఈ చివరి భాగాలు అరిచేతులు అరిపాదాలు కూడా స్మూత్గా మృదువుగా ఉండాలని కోరుకుంటారు. కానీ కొంతమంది స్త్రీలకి ఈ చేతులు మరియు పాదాలు కూడా మృదువుగా ఉండాల్సిందే రఫ్గా మారిపోతుంటాయి. ఇలా రఫ్నెస్ చేతుల్లో కనపడితే కూడా ఎవరన్నా పక్క వాళ్ళు కానీ ఎప్పుడైనా చూసి ఏంటి మీ చేతులు ఎట్లా ఉన్నాయి అంటుంటారు పాపం, దానికి చాలా ఫీల్ అవుతుంటారు. మరి అట్లా రఫ్నెస్ తగ్గి చేతుల్లో మృదువుగా రావడానికి ఏం చెయ్యాలి, అసలు ఏ కారణాలతో రఫ్నెస్ వస్తుంది? ఈరోజు స్త్రీల చేతుల మృదుత్వం కోసం ఒక మంచిగా ఉపయోగపడే సొల్యూషన్ ఏంటి బాగుంటుంది అనేది కూడా చెప్పుకుందాం. ముందుగా చేతుల్లో రఫ్నెస్ రావటానికి కొంతమందికి కారణాలు చూస్తే, కొంతమంది స్త్రీలు బాగా కష్టపడి పనిచేస్తూ ఉంటారు. ఇంట్లో వాళ్ళ పనులన్నీ వాళ్ళే చేసుకుంటూ ఉంటారు, పని మనిషిని కూడా పెట్టుకోరు. అలాంటి వారికి కాస్త పిండి రుబ్బటాలు కానీ, పోటు వేయటాలు కానీ, బండతో రోకలి బండతో కాస్త పచ్చళ్ళు నూరటాలు కానీ, తిరగలు వేయటాలు కానీ, ఇట్లాంటివి కూడా ఇంకా కొంతమంది పూర్వ సాంప్రదాయాలను కొనసాగించే వాళ్ళు ఉంటారు పరిస్థితులు అనుకూలించక. ఇలాంటి వారికి ఈ రాపిడి చేతుల్లో జరుగుతుంటుంది కాబట్టి ఈ చేతుల్లో రఫ్నెస్ పెరుగుతుంది. ఎందుకంటే ఇట్లా రాపిడి తిరిగే తిప్పేటప్పుడు చూడండి, ఇట్లాంటి వాళ్ళకి ఏమవుతుందంటే ఆ రాపిడికి ఇక్కడ ఇబ్బంది కాకుండా సెల్స్ని ఆ ఫ్రిక్షన్ని తట్టుకోవటానికి స్కిన్ రఫ్గా మార్చుకుంటుంది శరీరం. అందుకని ఇప్పుడు పుల్లలు కొట్టే వాళ్ళకి గొడ్డలతో, పలుగు పనులు పార పనులు ఎక్కువ చేసేవారికి చేతుల్లో కాయలు కాస్తాయి. ఈ భాగాలన్నీ ఎక్కడైతే రాపిడి జరుగుతుందో అక్కడ రఫ్గా అయిపోవటం, ఆ భాగంలో స్కిన్ కాస్త లేయర్స్ ఎక్కువగా తయారవటం, ఎందుకంటే ప్రొటెక్షన్ కోసం అనమాట. అందుకని హార్డ్ అయిపోవటం అట్లా జరుగుతుంటాయి. కానీ ఇలాంటి పనుల వల్ల కొంతమందికి చేతులు రఫ్గా మారటానికి అవకాశం ఉంది. ఆ పనులు చేసేవారికి ఆ రఫ్నెస్ పోయి స్మూత్గా రావాలంటే అది కుదరదు. కానీ ఇంకా చాలా కండిషన్స్లో స్మూత్గా తెచ్చుకోవడానికి అవకాశం ఉంది. కొంతమంది బాగా చల్లటి వాతావరణంలో ఉంటారు, బాగా కోల్డ్ క్లైమేట్స్లో నివసించే వారికి చేతులు ఆ చల్లదనం నుంచి ప్రొటెక్ట్ చేయటానికి కూడా న్యాచురల్ మెకానిజంలో స్కిన్ రఫ్నెస్ పెరిగి ఇటించి కాస్త ఎంటర్ అవ్వకుండా కూడా అట్లా చేసుకుంటుంది, దానివల్ల ఉండే అవకాశం ఉంది. ఇక మూడవది తీసుకుంటే చాలామంది చేతులను ఎక్కువగా కడుగుతూ ఉంటారు. ప్లెయిన్ వాటర్తో చేతులు కడిగితే ఏమీ కాదు, కానీ ఎక్కువగా సబ్బులతోనూ కొన్ని రకాల కెమికల్స్తోనూ లిక్విడ్స్తోనూ హ్యాండ్ వాష్ చేసినప్పుడు అందులో ఉండే కెమికల్ లేయర్ యొక్క ఎఫెక్ట్ వల్ల పైన లేయర్స్ ఎక్కువ, లోపల లేయర్స్ సరిగా రాకుండానే పై లేయర్స్ ఎక్కువ రిమూవ్ అయిపోతూ ఉంటాయి.
అందుకని ఇట్లా వచ్చినప్పుడు గాలికి ఎక్స్పోజ్ అవ్వటం వల్ల లోపల లేయర్స్, పై లేయర్స్ రిమూవ్ అయినప్పుడు గాలికి బయటకు వచ్చిన లేయర్స్ ఎక్స్పోజ్ అయ్యి దానికి ప్రొటెక్షన్ కోసం ఆ రఫ్నెస్ ఎక్కువ డెవలప్ అయిపోతుంది, హార్డ్ స్కిన్ డెవలప్ అవుతుంది, దాని నుంచి కాపాడుకోవటం కోసం అట్లా అన్నమాట. ఇంకా నాలుగో కారణం చూస్తే కొంతమంది ఆడవారు ఇంట్లో నలుగురు ఐదుగురు అరడజన్ మంది ఉన్న వాళ్ళ బట్టలన్నీ బయటకు వేయటం కానీ మిషన్ మీద వాష్ చేయటం కానీ చేయకుండా చేత్తోనే ఉతుకుతుంటారు. ఈ ఒంటికి వాడే సబ్బులు వేరు, బట్టలకు ఉపయోగించే లిక్విడ్స్ కానీ ఆ సోపులు కానీ సర్పులు కానీ ఇట్లాంటివి ఉంటాయి కదా, అవన్నీ ఎక్కువ పవర్ఫుల్ యాసిడ్స్తోనూ కెమికల్స్తోనూ ఉంటాయి. వాటితో ఎక్కువ కాంటాక్ట్ అయినప్పుడు ఇట్లా అయ్యే అవకాశాలు కూడా ఉంటాయి అన్నమాట. ఇలాంటివన్నీ చేతులు రఫ్గా అవటానికి కారణాలు అని చెప్పొచ్చు. ఇక చేతుల్ని కాస్త స్మూత్గా చేసుకోవాలి, రఫ్నెస్ తగ్గించంటే దీనికి న్యాచురోపతి విధానంలో బాగా ఉపయోగపడే ఒక సొల్యూషన్ ఏమిటంటే, మనకి మంచి క్వాలిటీ ఆవు నెయ్యి దొరికినప్పుడు, అది దొరకనప్పుడు మామూలుగా ఏదన్నా గానుగాడించుకున్న కొబ్బరి నూనె, ఈ రెండిట్లో లేకపోతే గానుగాడించుకున్న ఆముదం, ఒరిజినల్ ఈ మూడు ఏం దొరికినా మీరు ఉపయోగించుకోవచ్చు. కొబ్బరి నూనె, ఆముదం, అట్లాగే ఒరిజినల్ ఆవు నెయ్యి స్వచ్ఛమైంది. ఇవి చేతులకి రాసేసేసి బాగా ఈ చేతుల్ని కాస్త ఒక బకెట్లో కానీ ఒక చిన్న బేసిన్లో కానీ, ఇంత లోతుండి ఇంత వెడల్పు ఉండే బేసిన్స్ ఉంటాయి కదా, అలాంటి వాటిలో గోరువెచ్చని కంటే కొంచెం వేడి నీళ్ళు పోయండి. వేడి నీళ్ళు పోసేసి ఆ ఒళ్ళో ఆ బేసిన్ పెట్టుకుని మీరు చేతుల్ని ఆ బేసిన్లో పెట్టేసి అట్లా కూర్చోండి. ఏదన్నా టీవీ కార్యక్రమాలు చూసేటప్పుడు కూడా అట్లా 10-15 నిమిషాలు అట్లా 20 నిమిషాలు పెట్టుకుంటే మంచిదనమాట. ఈ నీళ్ళల్లో ఈ ఆయిల్ రాసి పెట్టడం వల్ల ఆ రఫ్నెస్ అంతా, అప్పుడు ఆయిల్ రాసేసరికి రఫ్ స్కిన్ అంతా కొంచెం మెత్తబడుతుంది. నీళ్ళల్లో ఉంచేసరికి నానుతుంది. నానిన తర్వాత 20 నిమిషాల తర్వాత మీరు నాప్కిన్తో చేతులు కనుక తుడిచేసుకుంటే ఆ పైనున్న rough layers, dead cell layers న్యాచురల్గా ఫ్రీగా రిమూవ్ అయిపోతాయి. అందుకని ఆ తర్వాత మీరు త్వరగా ఈ మృదుత్వం చేతుల్లో పోకుండా ఉండటానికి బట్టలు ఉతికేటప్పుడు కానీ, బాగా సబ్బులతో గిన్నెలు కడిగేటప్పుడు కానీ, ఏదన్నా రోకలి తిరగలి బండ ఇట్లాంటివి వాడేటప్పుడు, బరువు లిఫ్ట్ చేసేటప్పుడు, ఏదైనా వస్తువులతో రాపిడి గురయ్యేట పనులు చేసేటప్పుడు కొన్ని రోజుల పాటు గ్లౌజెస్ కనుక మీరు వాడుతూ ఉంటే ఆ రఫ్నెస్ ఇక రాకుండా ఉంటుందన్నమాట. ఉన్న రఫ్ లేయర్స్ అన్నీ ఒక నెల, నెల 15 రోజులు, 2 నెలలు అట్లా చేసేసరికి శుభ్రంగా రిమూవ్ అయిపోతుంటాయి. రోజు ఒకసారి చేయొచ్చు, లేకపోతే 2 రోజులకు ఒకసారన్నా మీరు అట్లా చేతులకు అట్లా పెట్టేసి చేస్తుండండి. ఎప్పుడైనా సరే అలాంటి వాటిని పట్టుకోవాల్సి వచ్చినప్పుడు, బరువులు రాపిడి గురయ్యేటప్పుడు లైట్గా చేతి కొద్దిగా కొబ్బరి నూనె కనుక, ఎక్కువ ఉండకూడదు, ఎక్కువ ఉంటే పట్టుకోలేని జారిపోతాయి. లైట్గా ఒక 2 డ్రాపులు వేసి ఇట్లా అనుకుంటే ఆ రఫ్నెస్ రాకుండా కూడా ఉండటానికి అది ఉపయోగపడుతుంది. కానీ ఒరిజినల్ క్వాలిటీ కొబ్బరి నూనె అయితే గానుగాడించుకుంది ఇట్లాంటి వాటికి బాగా పనికొస్తుంది అనమాట. ఇక అందరి ఇళ్లల్లో అలోవెరా ఉంటుంది కాబట్టి అలోవెరా తొక్క తీసేసి ఆ జెల్ని చేతులకి రాసేసుకుని ఒక అరగంట ఎప్పుడన్నా ఇంట్లో ఖాళీగా ఉన్నప్పుడు ఉంచేసుకుని 20 నిమిషాలు ఇట్లా కడిగేసుకుంటుంటే చేతులు బాగా స్మూత్గా అవటానికి నేను చెప్పినట్టు చేతుల స్నానం బకెట్లో లేకపోతే చిన్న బేసిన్లో నీళ్ళు పోసి అట్లా పెట్టుకుని క్లీన్ చేసుకున్నాక ఇట్లా రాసుకుని ఇంట్లో కాస్త ఉంచితే చాలా మృదువుగా అవటానికి ఈ రెండు బెస్ట్గా ఉపయోగపడుతుంటాయి. మేము మన ఇన్స్టిట్యూషన్లో కొంతమంది ఇట్లాంటివి అడుగుతుంటారు కాబట్టి ఇలాంటివి చేయమని మేము చెప్పటం ద్వారా వాళ్ళల్లో ఇక్కడ ఉన్నప్పుడు కూడా కొంతమంది ఉపయోగించుకుంటూ ఉంటారు ఆ ట్రీట్మెంట్. అలోవెరా జెల్ కూడా అట్లా రాసేసుకునేసరికి నెల నెల పైన రోజులు ఇక్కడ ఉన్నప్పుడే చాలా మృదువుగా చేతులు మారాయి అనేది వాళ్ళందరి ఫలితాలు మేము అట్లా చూస్తుంటాం కాబట్టి తెలుసు. కాబట్టి మీలాంటి వారి ఇంట్లో సైడ్ ఎఫెక్ట్ లేని అలా న్యాచురల్ ట్రీట్మెంట్స్ ఉపయోగించుకుంటే బాగుంటుందని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.